అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 8⃣4. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 247. అష్టాంగ యోగములాత్మలో దలబోసి దృష్టాంతరముగా తన్ దెలియువాడు తెలిసి తెలియక డాగి దుముకులాడుచు పైన నెలకొన్న మాయను ననచువాడు ననగి పడుకొనియున్న నాగుబామును బట్టి ప్రణవ చిన్మయమందు పలుకువాడు పలుకక కూర్చున్న పదవికి యాసించి జలములోపల వెల్గు జూచువాడు చూచి వానిని భూచర జాడ తెలిసి గోసి తీసేసి శక్తిని గెలిచితేని శివుని చరమందు నిలిపిన వాడే బ్రహ్మ చాలతత్వంబు వినుచున్న జాడ వేమా. తాత్పర్యం: ఆత్మలో అష్టాంగ యోగ బుద్ధి కలిగి నిదర్శనముగా భగవంతుని చూచువాడే, మాయలో పడక మెలగువాడే, అణగిమణగియున్న నాగుబామును బట్టి ప్రణవనాదము చేయువాడే, ఆత్మతోడైన కాంతిని చూచువాడే, భవబంధములను త్రోసి రాజనువాడే, శివుని స్థిర బుద్ధితో మనసున నిలిపినవాడే బ్రహ్మజ్ఞాన సంపన్నుడై ప్రకాశించగలడు. Vemana Padyalu 248. అసి పదాంతమునను బుద్ధి నమరనొక్కి కూటపద చిన్మయంబున కొలువు తీరి యాటపాటల ననగింపనందె ముక్తి విశ్రుతంబగు విధమిది వినరవేమా. తాత్పర్యము: బుద్ధి చిక్కబట్టుకొని చిన్మయానంద స్వరూపుడై ఆటపాటలతో ముక్తి గోరువాడు గొప్పవాడగును. Vemana Padyalu 249. అసి వినాశనమైన నానంద సుఖకేలి సత్యనిష్టపరుని సంతరించు నిష్టలోని నిష్ట నిర్ముక్త భావంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: సత్యనిష్టాపరునికి ఆనందము సుఖము వరిస్తాయి. నిష్టతో మమకార బంధమును ఛేదించుటయే అని గ్రహించు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.